అచ్చంపేట మార్కెట్లో జరిగిన దాడికి నిరసనగా జమ్మికుంట మార్కెట్ కార్యాలయం ఎదుట మార్కెట్ సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో శనగకాయలకు ధరలు తగ్గించడంతో రైతులు ముసుగులో ఉన్న కొంతమంది దళారులు మార్కెట్ పాలకవర్గంపై మరియు సెక్రటరీపై దాడి చేయడంతో పాటు కార్యాలయాన్ని ధ్వంసం చేయడం పట్ల తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరైనట్లు మార్కెట్లో ఉన్నత శ్రేణి కార్యదర్శి మల్లేశం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధరల నిర్ణయం విషయంలో మార్కెట్ పాలకవర్గం జోక్యం కానీ ఉద్యోగుల యొక్క జోక్యం కానీ ఉండదని పేర్కొన్నారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు వెల్లడించారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. అచ్చంపేట మార్కెట్ చైర్మన్ పై మరియు సిబ్బందిపై జరిగిన దాడిని
నిన్న అచ్చంపేట మార్కెట్ కమిటీలో మరి శనక్కాయల రేటు తగ్గిందనే ఉద్దేశంతో రైతుల ముసుగులో కొంతమంది వ్యక్తులు వచ్చి మార్కెట్ కమిటీ చైర్మన్ మీద మరియు మార్కెట్ కమిటీ సెక్రటరీ మీద, మార్కెట్ కమిటీ సిబ్బందిపై దాడి చేయడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ ఆఫీస్ మా కార్యాలయం మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి ఇటు విషయమై మా రాష్ట్ర TNGOs central forum market committee ఉద్యోగుల అధ్యక్షులు చిలక నరసింహారెడ్డి గారు మరియు కార్యదర్శి ముఖ్రం గారు మాకు పిలుపు మేరకు మేము ఈరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి మేము మరి విధులకు హాజరు కావడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు మరి ఎక్కడ కూడా జరగకుండా చూడాలని చెప్పేసి మా ఉద్యోగుల సంఘం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైనా మార్కెట్ కమిటీ అనేది రైతులకు ఫెసిలిటీస్ కల్పించడం వరకే మా బాధ్యత ఉంటుంది, కానీ రైతుల రేట్ల విషయంలో అనేది మాకు ఎలాంటి సంబంధం ఉండదు. కాబట్టి అటు విషయాన్ని రైతులకు కూడా మరియు సమాజానికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా మార్కెట్ కమిటీలో ఏ సరుకులకైనా కానీ రేట్లు హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే మా పాలకవర్గం కానీ మరియు మార్కెట్ కమిటీ సిబ్బంది మరియు ట్రేడర్లు అందరూ కలిసి కూర్చొని ఒక సమస్యని సాల్వ్ చేసుకుని రైతులకు న్యాయం జరిగేలా చూడాలి తప్ప దాడి చేయడం అనేది హేమమైన చర్య. దీన్ని మేము ముక్కుమ్మడిగా మార్కెట్ కమిటీ రాష్ట్ర వ్యాప్త ఉద్యోగులు మరియు పాలక మండలి అన్ని కూడా అందరూ కూడా దీన్ని ముక్తఖండంగా మేము ఖండిస్తున్నాం అని చెప్పేసి తెలియజేయడం.